హలో నా చిన్ని స్నేహితులారా, ఈరోజు మన పరమానందయ్య గురువు ఆయన అమాయకపు 12 మంది శిష్యులు ఒక గొప్ప నూనె కథతో మనల్ని నవ్వించడానికి వచ్చేశారు. పరమానందయ్య గురువు తన 12 మంది శిష్యులతో కలిసి ఆశ్రమంలో ఉండేవారు. ఒకరోజు గురువుగారు పక్క గ్రామంలోని ముఖ్యమైన పూజకు బయలుదేరాలి. ఆ రోజు వంట కోసం ఒక పెద్ద మట్టికుండ నిండా విలువైన నూనె ఉంది. గురువు శిష్యులను పిలిచి, పిల్లలు, ఈ కుండ చాలా జాగ్రత్తగా చూసుకోండి. రేపటి పూజకు ఈ నూనె చాలా ముఖ్యం. దీనికి ఏమీ కాకుండా కాపలా కాయండి అని చెప్పి వెళ్ళిపోయారు. గురువుగారు వెళ్ళగానే శిష్యులందరూ ఆ కుండ చుట్టూ కూర్చుని కఠినమైన కాపలా కాస్తున్నారు. అలా కాసేపు ప్రశాంతంగా గడిచింది. అంతలో అల్లరి ఎక్కువైన ఒక శిష్యుడు ఆటగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ కుండను గట్టిగా ఢీకొట్టాడు. ధాం అని పెద్ద శబ్దం. కుండ పగిలిపోయింది. అందులోనే బంగారు రంగు నూనె లేదా నెయ్యి ధారలా నేలంతా వేగంగా పారడం మొదలుపెట్టింది. పగిలిన కుండను, నేలపై పారుతున్న నూనెను చూసి శిష్యులందరూ భయపడిపోయారు. వాళ్లకు నూనె వస్తువు అని, అది పారిపోదని తెలియదు కదా. అయ్యో దేవుడా, నూనె దొంగ పారిపోతోంది, పట్టుకోండి పట్టుకోండి అని అరవడం మొదలుపెట్టారు. ఒక శిష్యుడు పారుతున్న నూనె వెనుక పరిగెత్తాడు. ఇంకొక శిష్యుడు నేలపై తలపెట్టి, ఓ నూనె, దయచేసి ఆగిపో, నువ్వు పారిపోతే గురువుగారు మమ్మల్ని తిడతారు అని బతిమాలాడాడు. 12 మంది శిష్యులు నేలంతా వాలి ఆ నూనెను తమ దోసిళ్లతో పట్టుకోవడానికి ప్రయత్నించారు. దొరికింది, పట్టుకున్నాను అని ఒకడు ఆనందంగా లేచాడు. కాని తన చేతిని తెరిచి చూస్తే కేవలం జిడ్డు మాత్రమే ఉంది, నూనె లేదు. అది మళ్లీ నేలపైకి జారిపోయింది. ఇంకొక శిష్యుడు పగిలిన కుండను పట్టుకుని, నీవల్లే ఇది పారిపోయింది, దాన్ని పట్టుకో అని కుండను తిట్టడం మొదలుపెట్టాడు. నూనె నేలంతా పారిపోయి వృధా అయిపోయింది. పరమానందయ్యగారు తిరిగి వచ్చి నేలంతా పారిన నూనె, నూనె జిడ్డు అంటుకున్న ముఖాలతో, చేతులతో నిరాశగా కూచున్న శిష్యులను చూసి పెద్దగా నవ్వారు. ఏమైంది పిల్లలు, నూనె దొంగను పట్టుకున్నారా అని అడిగారు. శిష్యులు జరిగిన కథంతా చెప్పి ఏడవడం మొదలుపెట్టారు. గురువు ప్రేమగా నవ్వి, పిల్లలు, నూనె పారిపోయేది కాదు, అది ద్రవం, అది కుండ పగిలితే ప్రవహిస్తుంది. మీరు ఆ పారిపోయే నూనెను పట్టుకోవడానికి బదులు దాన్ని వృధా కాకుండా ఒక బట్టతో శుభ్రం చేసి ఉంటే కొంతైనా మిగిలి ఉండేది.
సమస్య వచ్చినప్పుడు దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. శిష్యులందరూ తమ అమాయకపు తెలివితేటలకు పకపకా నవ్వి గురువుగారి మాట విన్నారు. చూశారు కదా, ఈ కథలో నీతి ఏంటి అంటే పనులను తొందరపడి చేయకూడదు. ఒక సమస్య వచ్చినప్పుడు దానిని ప్రశాంతంగా అర్థం చేసుకుని సరైన పరిష్కారం ఏమిటో ఆలోచించాలి.